బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము పరమాణు ఊర్జ కాలాగ్ని యొక్క ప్రభావము శరీరం మీద ఎలా పడుతుంది, దీని గురించిన వైజ్ఞానిక దృష్టికోణము, ఆధ్యాత్మికంగా వేదశాస్త్రాల్లో చెప్పినటువంటి విషయాల గురించి అనంత్ భాయి మరియు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా మనము కొన్ని పాయింట్స్ తెలుసుకుందాము. ఈ ఫస్ట్ పార్ట్లో కొన్ని విన్నాము, ఇది సెకండ్ పార్ట్, దాని కంటిన్యూషను. మీరు ఇలాగా అన్ని పార్ట్స్ వైజ్గా వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో ఏ రోజు ఏది అప్లోడ్ చేస్తారో బాపూజీ అది మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కనెక్ట్ అయ్యే ఉండండి. ఈ వీడియోను కూడా సైంటిఫిక్గాను ఆధ్యాత్మికంగాను కూడా మీరు వినాలి అంటే తప్పకుండా మరి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండాలి. ఇక టాపిక్లోకి పోతే, ఇక్కడ నిన్న అనంతభాయి అడిగిన ప్రశ్నలకు జ్యోతి ప్రకాష్ భాయ్ కూడా చెప్పినవి దాని అనుసారంగా ఇప్పుడు సైన్స్ వాళ్ళు లెక్కతోటి మన బాడీ ఒక స్థూలమైన శరీరమే. స్థూల శరీరము అంటే స్టేబుల్గా మనకి స్థిరంగా కనిపించే ఒక రూపం అన్నమాట. ఇది చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది సజీవంగా ఉన్నదని. నిర్జీవమైనటువంటి వస్తువు అంటే ఆత్మ శరీరం చైతన్యం విడిపోయిన తర్వాత జడమవుతుంది. అంటే ఇవన్నీ కూడా శరీరం ఎలా తయారైంది? యాటమ్స్ తోటే తయారైంది. ఒక యాటమ్ ఇంకో యాటమ్ను బైండింగ్ చేస్తూ ఉంది కాబట్టి ఒక రూపం అనేది వస్తుంది. ఈ బైండింగ్ చేయటానికి ఆకాశతత్వం ఉపయోగపడుతుంది అని బాపూజీ వీడియోలో కూడా చెప్పారు. ఏదైతే ఒకదానికొకటి జోడించబడుతుందో, షేపు బైండింగ్ తీసుకొని వస్తుందో, ఇది కూడా ఒక ఎనర్జీనే. ఒక యాటమ్ ఇంకొక అంటే ఒక అణువును ఇంకొక అణువును మరి ఏ విధంగా ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ తోటి కలుపుతూ ఉంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ లేకుండా ఈ యొక్క దేహం యొక్క ఆకృతి అనేది తయారు కాదు. మరి జోడించకుండా ఒక కణాన్ని ఇంకొక కణాన్ని కలపకుండా ఉన్నట్లయితే విడివిడిగా అనేక యాటమ్స్ మనకు కనపడుతూ ఉంటాయి. రూపం ఉండదు, శరీరం ఉండదు. అందుకని ఒక ప్యాటర్న్ అనుసారంగా దీన్ని జోడించటం జరుగుతుంది. ఆ ప్యాటర్న్లో చాలా పార్టికల్స్ ఉంటూ ఉంటాయి, పర్టిక్యులర్ ఆకారము అది తీసుకుంటూ ఉంటుంది. ఈ ప్యాటర్న్ తోటి జోడించబడినటువంటి టైంలో ఏదైతే ఆకారం ఉన్నదో అది చాలా ఆటమ్స్ తోటి కనెక్ట్ అయిన లెక్క ప్రకారమే ఈ ఆకారం వస్తుంది అని మరి అందరికీ కూడా తెలుసా? తెలియదు. ఆకారం వేరు వేరుగా ఎందుకు ఉంటుంది? ఒక్కొక్కళ్ళ శరీరము ఒక్కో రూపంగా ఉంది కదా. ఇప్పుడు ఆధ్యాత్మికంగా చూసినా మనకు ఇప్పుడు 800 కోట్ల మంది భూమి మీద ఉంటే ఒకరి ఫేస్ కట్స్ ఇంకో ఫేస్ కట్స్ కలవు, ఒకళ్ళేలి ముద్రలు ఇంకొకళ్ళేలి ముద్రలో కలవు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రూపంలో ఉంటూ ఉంటారు. ఎందుకని ఆకారం వేరువేరుగా ఉంటుందో అనే వీడియో అయితే బాపూజీ సంస్కారాలు, పూర్వజన్మ తీసుకుని అవటం, DNA రకరకాలుగా సైంటిఫిక్గాను ఆధ్యాత్మికంగాను బాపూజీ చెప్పనే చెప్పారు. మనందరి లోపల డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, యాటమ్స్ అరేంజ్ అయ్యి ఉంటూ ఉంటాయి. అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ ఫేసులు, ఆకృతులు మనందరి మానవులు ఉన్నాయి. దీన్ని స్థూలమైన లెక్కతోటి మరి సైంటిస్టులు ప్రతి ఒక్క వస్తువు కూడా ఎనర్జీనే, అన్ని చోట్ల ఎనర్జీ ఉంది, ఎనర్జీ ఎనర్జీని కలుపుతూ ఉందని నెమ్మది నెమ్మదిగా క్వాంటమ్ ఫిజిక్స్ లోపలికి వెళ్ళి దాన్ని రీసెర్చ్ చేయటం అనేది జరిగింది. ఈ రీసెర్చ్ వాళ్ళు చేయగా చేయగా వాళ్ళ మనసులో ఒక ప్రశ్న అనేది వచ్చింది. ఇది కరెక్ట్ అనుకుంటూ ఉన్నారు. ఏంటా ప్రశ్న? మరి ఇన్ని పార్టికల్స్ కలవటము, ఒక ఎడా మెటల్ పార్టికల్స్ లాగా అవ్వటం, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అరేంజ్మెంట్ చేశారు, జనరేట్ ఎవరు చేశారు అని ఆలోచన చేశారు. ఇది భగవంతుడు కార్యక్రమం. మరి దీని గురించి ఆలోచించినా కూడా సైంటిస్టులకు ఆధ్యాత్మికం అర్థం కాదు. భగవంతుడు, ఆత్మ, కర్మలు, సంస్కారాలు ఇవన్నీ ఏమీ అర్థం కావు. ఎలక్ట్రాన్స్ వర్క్ చేస్తూ ఉంటాయి. వర్క్ ఏదైతే క్వార్క్ ఉంటుందో అది డౌను అప్ అవుతూ ఉంటుందని, అంటే ఒక తరంగాల రూపంలో ఏదైతే ఉందో neutron, electromagnetic force, nuclear force, ఇది నెమ్మది నెమ్మదిగా వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వచ్చారన్నమాట. అప్పుడు అందరికీ వాళ్ళకి అర్థమైంది, పాత ఫోర్స్ ఏదైతే ఉందో 1860లో ఏదైతే వాళ్ళు కనుక్కున్నారో దానికి ఇది భిన్నమైనటువంటి రిజల్ట్ని తీసుకొచ్చింది. అనంతభాయ్ అడుగుతున్నారు, అచ్చా ఇలా అయిందా, మరి కరెంటు కూడా కనిపెడుతున్నారు ఈ యాటమ్స్ తోటి అని అన్నారు, మరి కరెంట్ ఎట్లా నడుస్తుంది అని అంటే జ్యోతిప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, విద్యుత్ శక్తి కూడా ఏదైతే ఉందో అది కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్. కరెంట్ అంటే అదే విద్యుత్ శక్తి. నేను ముందే చెప్పాను కదా, ఏదైతే ఈరోజు డేటా సైంటిస్టుల దగ్గర ఉన్నదో టెక్నాలజము అదంతా కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్. దీనిపైన మనం స్థూలంలో ఆలోచించిన రాదు. సైన్స్ వాళ్ళు ఎంతైతే దీన్ని టెక్నాలజీ యూజ్ చేస్తూ ఉన్నారో అంతగా శాటిలైట్లను కూడా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ తోటి ఏ విధంగా జెమ్స్ మరి అంటే క్రిములు, బాంబ్స్, టెలిస్కోప్స్, బేబీ టెలిస్కోప్స్ ఇవన్నీ కూడా పిక్చర్ తీసుకుంటూ ఉంది. ఈ యొక్క టెలిస్కోప్ ఏం చేస్తుంది, ఏదైతే పిక్చర్ తీస్తూ ఉందో అది that is soul యొక్క electromagnetic force, nothing more than this అని అంటూ ఉంటారు. అంటే ఇంతకంటే మించింది ఏమీ లేదు, ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ పవరే. అయితే సైన్స్ వాళ్ళ దగ్గర దీనికంటే పైకి వెళ్ళేటువంటి టెక్నాలజీ లేదు. అందుకని మన దగ్గర ఏదైతే ఇప్పుడు 4 సిస్టమ్స్ ఏదైతే ఫోర్సెస్ గురించి మనం ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం. అది విజ్ఞానం గురించి, సైన్స్ గురించి చర్చ చేసింది కూడా. మనం సైన్స్ యొక్క అనుభూతిని కూడా మనము పొందుతూ ఉన్నాము. ఇప్పుడు వాటినన్నింటినీ మనం ఫీల్ అవుతూ ఉన్నాం. ఎలా అంటే అనంత పెడుతున్నారు ఏ విధంగా సైన్స్ మరియు ఆధ్యాత్మకు మధ్య ఏదైతే ఉందో అది తత్వం. మనము పంచతత్వాలు అని అంటూ ఉన్నాం. ఈ పంచతత్వాలు ఎక్స్ప్లెయిన్ మనం చెయ్యొచ్చు కదా. సైన్స్ వాళ్ళు కొద్దిగా హార్డ్లీ దీన్ని హార్డ్గా తీసుకున్నారు. విజ్ఞానం అంటే ఏంటి అంటే వాళ్ళు స్థూలంగా కనిపించేదాన్ని చూడటం. ఆధ్యాత్మ అంటే కనిపించని దాన్ని సూక్ష్మంలోకి తీసుకొని వెళ్ళి చూడటం. అయితే ఆధ్యాత్మికను కూడా వీళ్ళు సహయోగం తీసుకుంటూ ఉన్నారు. అప్పుడే వాళ్ళకు మనసుకు అనేది అర్థమవుతుంది. అంతవరకు వాళ్ళ మనసుకు శాంతి అనేది లభించలేదు. ఇప్పుడు చూడండి ఎలా సహయోగం తీసుకున్నారు అర్థం చేసుకోవటానికి అనంటే, ఇప్పుడు మన స్థూల శరీరం ఉంది, స్థూల జగత్తులో ఉన్నాము. ప్రతి ఒక్క జగత్తుకి ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఎంతవరకు అయితే మనం అర్థం చేసుకోమో ఆ నియమానికి పైకి వెళ్ళలేము. మనం ప్రతి ఒక్క ఏదైతే వైజరా, ఇప్పుడు చూడండి మనం వయాజరా 1 2 3 అనే దాన్ని పైకి పంపించాం. దాన్ని కొద్ది రోజులు కంట్రోల్ చేశారు. తరువాత అదేమైంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ని కంట్రోల్లో ఉన్నది. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కూడా ఏదైతే ఫీచర్స్ని పంపించిందో that is also electromagnetic పవరే. ఏదైతే మరి జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఉందో దాన్ని ఫీచర్ తీసుకొని వాళ్ళు అర్థం చేసుకొని అనలైజ్ చేశారు. అప్పుడు all these things are electromagnetic force అని వాళ్ళు తెలుసుకున్నారు. ఫ్యూచర్స్ యొక్క ఫోర్సు అని ఎందుకు ఉపయోగించలేదు? ఇది న్యూక్లియర్ ఫోర్సు అనగా రెండు ఫామ్స్లో ఉంటుంది. న్యూక్లియర్ ఫోర్సు రెండు ఫామ్స్లో ఉంటుంది, రెండు రూపాల్లో ఉంటుంది. ఒకటి స్ట్రాంగ్ రూపము, రెండోది వీక్ రూపము. స్ట్రాంగ్ రూపం ఎక్కడి నుంచి వచ్చింది అంటే న్యూట్రాన్ ప్రోటాన్ బైండింగ్ ఫోర్స్. ఇదేంటి అని అనుకుంటూ ఉన్నారా? ఎప్పుడైతే మనము తెంచేస్తున్నామో రెండు కణాల్ని, సైన్స్ వాళ్ళు దాన్ని ఏం చేస్తూ ఉన్నారు? విడగొడుతున్నారు. కణాల్ని విభజన చేయటము, ఢీకొట్టించటం, అది స్ట్రాంగ్ ఫోర్స్ లాగా పుడుతుందని వాళ్ళకు తెలియలేదు. విడగొడితే విభజన చేసిన ఫోర్సు ఇంకో రకంగా స్ట్రాంగ్గా తయారవుతుంది అని వాళ్ళు అంటూ ఉన్నారు. ఎప్పుడైతే దాన్ని మనం తెంచడం జరిగిందో అది హ్యూజ్ నెగిటివ్ ఫోర్సుగా క్రియేట్ అయిపోయింది. దీనిలో మనం ఏం తెలుసుకున్నాము అంటే, ఏదైతే హిరోషిమా నాగాసాకిలో ఏం జరిగింది, ఇప్పటి వరకు కూడా అక్కడ పిల్లలు పుట్టిన డిఫరెన్స్, అది గడ్డి మొక్కలే మొలవటం లేదు, వాతావరణము సరిగ్గా లేదు ఇప్పటి వరకు కూడా. ఆ న్యూక్లియర్ ఫోర్సు ఇప్పుడు కూడా భూమి మీద వాయుమండలంలో వాతావరణంలో ఉన్న కారణం వల్ల పుట్టిన పిల్లలకు అది ఎఫెక్ట్ తప్పకుండా వస్తూ ఉంది. ఇది ఒక ఫోర్సు. ఏదైతే వీక్ న్యూక్లియర్ ఫోర్స్ అని చెప్తూ ఉన్నారో దాన్ని మనం రేడియో యాక్టివ్ మెటీరియల్ అని, రేడియేషన్ ఇస్తుంది అని, నేచర్లో కూడా రేడియో యాక్టివ్ మెటీరియల్ చాలా ఉంది అని అర్థం చేసుకుంటున్నాము అని అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, మన ఏదైతే బాడీని మనము ఎందుకు హార్మ్ చేయటం లేదు, ఆ బాడీని ఎందుకు హార్మ్ చేయటం లేదు అని అంటే దానికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైనా సరే రేడియేషన్ ఒకసారి వచ్చింది అంటే దాని యొక్క వికిరణం మాట్లాడుతూ ఉంటుంది. భలే రేడియో యాక్టివ్ మెటీరియల్ కానివ్వండి, ఈవెన్ న్యూక్లియర్ ఎక్సోప్లోజసం కానివ్వండి, ఎక్స్ప్లోజనస్ అంటే అదొక ఊర్జ అన్నమాట. ఇవన్నీ కూడా ఊర్జా శక్తులే. వికరణ జరుగుతూ ఉంటుంది. వికరణ అంటే ఊర్జ, పవరు. సూర్యుడి యొక్క కిరణాలు కూడా ఊర్జానే, ఎనర్జీనే. న్యూక్లియర్ ఫ్యూజన్ చేయటంతో ఇది జరిగింది అంటారు. సూర్యుడి లోపల ఏదైతే నేచర్ ఉందో అదే మన లోపల కూడా ఉంటుంది కదా అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అడుగుతున్నారు, భయ్యా కాలాగ్ని తోటి కనెక్షన్ దీనికి దానికి సంబంధం ఏంటి, ఇదేంటి అర్థం అని అంటూ ఉన్నారు. నేను చెప్తాను అంటూ జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు. కాలాగ్ని ఎప్పుడైతే నెగిటివ్ ఫామ్లోకి వెళ్ళిపోతుందో అది కాలాగ్నిగా తయారవుతుంది. అంటే అగ్ని నెగిటివ్లోకి వెళ్ళిపోతే అది కాలాగ్నిగా అవుతుంది, విధ్వంసం చేస్తుంది, వినాశకారిగా అవుతూ ఉంటుంది. ఎప్పుడు వరకైతే నెగిటివ్ సంకల్పాలు దానికి తోడుగా జోడించబడవో అప్పటి వరకు అది కాలాగ్నిగా తయారు కాదు. కాలాగ్ని అంటే ఓన్లీ అగ్నిగా ఉంటుంది. నెగిటివ్ సంకల్పాలు దాన్ని జోడించబడినప్పుడు కాలాగ్నిగా అవుతుంది. కాల అగ్ని, కాలం అంటే ఏంది? టైము. కాలము అంటే టైమే కదా. ఆ టైంలో వాతావరణంలో మరి నెగిటివ్ చేరిన కాలం వల్ల కాల అగ్నిగా మారుతూ ఉంటుంది, సమాప్తం చేస్తూ ఉంటుంది, అంతటినీ అగ్నిలాగా వర్షింపజేసి ఖతం చేస్తుంది. లేకపోతే కాల అగ్ని తయారవ్వనే తయారు కాదు. టైము దేనిపైన డిపెండ్ అయి ఉంది? స్పేస్ పైన. స్పేస్ అంటే ఏంటి? శూన్యము. అక్కడ టైం, అక్కడ కూడా టైం ఉంటుంది. స్పేస్ లేకపోతే టైము ఎక్కడ పనిచేస్తూ ఉంటుంది? ఈ లెక్కతోటి మనము సూర్యుల్లో కూడా న్యూక్లియర్ ఫ్యూజన్ అనేది జరుగుతూ ఉంది. అక్కడ నుండే కిరణాలు వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. అక్కడ నుండి మరి కిరణాలు వచ్చినప్పుడు మన భూమి మీద వాయుతత్వము, ఆకాశతత్వములో ఏదైతే ఉందో అది అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే తీసుకుంటుంది, ఇముడ్చుకుంటుంది. ఓజోన్ తీసుకొని శరీరాన్ని డిఫరెంట్ రూపంలో వాయుమండలంలో అది ఒక లేయర్ లాగా తయారవుతుంది. ఆ ఓజోను మనకు చాలా ఉపయోగపడుతుందని, ఓజోను లేకపోతే సూర్యుడి యొక్క అతి నీల విలోహిత కిరణాలు అవన్నీ కూడా మనకు భూమి మీదకి వచ్చేసి శరీరాన్ని డ్యామేజ్ చేస్తాయని చెప్తూ ఉన్నారు. అంటే ఈ వస్తువు ఏం చెప్తుంది? ఈ యొక్క ఓజోన్ ఏం చెప్తుంది? పొరగా ఏర్పడింది. సైన్స్ వాళ్ళు దాన్ని ఏం చెప్తున్నారు? వారి లెక్క ప్రకారం ఇది ఒక ఆకాశతత్వము అంటున్నారు. అక్కడ కూడా వాయుతత్వం ఉంది, అక్కడ కూడా ఊర్జా ఉంది. బయోబ్రేటింగ్ బ్రెకెన్. ఈ యొక్క ఊర్జ వైబ్రేటింగ్ అయ్యి ఒక టైప్ లోపల అంటే సోకు ఇముడ్చుకుంటుంది, ఒక లేయర్ లాగా తయారవుతుంది. ఊర్జ భూమి మీద పైకి వస్తూ ఉంటుంది. దీన్ని యూజ్ చేసుకుంటే మరి లేక్ హీట్ ఒక ఎనర్జీ, వేడి కూడా ఒక ఎనర్జీ అని చెప్పాం కదా, దాన్ని ఉపయోగించుకొని భూమి పైన అన్ని కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. సూర్యుడి యొక్క కిరణాలు వేడి మనకు అందకపోతే శరీరము కార్యోన్ముఖం కాదు, వస్తువులు చెట్లు చేమలు మొక్కలు ఇవి కూడా వాటి పదార్థాన్ని వాళ్ళు తయారు చేసుకోలేవు, పంట కూడా తయారు కాదు. అంటే మన పైన అది పడుతున్నప్పుడు వాటిని మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం. భూమి మీద సమస్త కార్యక్రమాలు ఈ యొక్క హీట్ ఎనర్జీతోటే నడుస్తూ ఉన్నాయి, అది ఉపయోగపడుతుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మళ్ళా అనంతభాయ్ అంటున్నారు, అయితే భయ్య సోలార్ ఫ్లక్సర్స్ వస్తూ ఉన్నాయి, ఇది చెడు వాతావరణాన్ని రిజల్ట్ని భూమి మీదకి పంపిస్తుంది, అంటే పవర్ హౌసుని పూర్తిగా తెంచేస్తుంది అంటూ ఉన్నారు. ఇది ఎలా అవుతుంది అని అంటూ ఉన్నారు. అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, అంటే లేటెస్ట్గా ఆవిష్కరించబడింది ఇది, అంటే ఎక్సైజ్ అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి, ఎక్కడికన్నా వెళ్ళి ఇప్పుడు వాయిస్ బ్యాలెన్సింగ్ కాలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే ఎంతైతే మన లోపల జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఉన్నదో అది భూమికి పైన భలే 100-200 కిలోమీటర్ల పైనే ఉన్నది, అది తిరుగుతూ ఉంటుంది, ఫోటోల్ని పంపిస్తుంది కదా అంటున్నారు అనంతభాయ్. లేదు లేదు, వేల కిలోమీటర్ల పైన ఉంది, చాలా ఎక్కువగా ఉంది, శాటిలైట్ని కూడా ఖతమైపోతూ ఉంది, దాని శాటిలైట్ అయితే కూడా ఖతమైపోతుంది, శాటిలైట్ పని చేయటం ఆపేస్తుంది. శాటిలైటు ఒకసారి పని చేయటం ఆపేసింది అంటే భూమి పైన అనేక రకాల టెక్నాలజీ ఫెయిల్ అవుతుంది. శాటిలైటే ఖరాబ్ అవుతే టెక్నాలజీ దాని శాటిలైట్ నుండి వచ్చేటువంటి వైబ్రేషన్ తోటో లేకపోతే మెసేజ్లతోటో కదా ఈ కింద టెక్నాలజీ అంతా పనిచేస్తుంది. ఆ శాటిలైటే పనిచేయటం ఆగిపోతే భూమి మీద టెక్నాలజీ మొత్తం కూడా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే మన యొక్క టెక్నాలజీ శాటిలైట్ యొక్క బేస్డ్గానే నడుస్తూ ఉంది. ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ బేబ్ అనేది బేస్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అన్నయ్య అడుగుతూ ఉన్నారు, కొంతమంది ఇది కూడా అంటున్నారు, ఇంటర్నెట్ కూడా బంద్ అయిపోతుంది ఇక ముందు ముందు అని అంటూ ఉంటారు, కరెంటు కూడా వెళ్ళిపోతుంది.
దీనికి కారణం ఏమై ఉండొచ్చు అని అడుగుతున్నారు అనంతభాయ్. మరి ప్రకృతి కూడా ఇలా చేస్తుందా? సూర్యుడు కూడా మరి ఇలాగా అయిపోతుందా? ఏంటి దీని యొక్క అర్థం? నిజంగానే అవుతుందా అని అడుగుతున్నారు. అలాగా ఏమి కాదంటూ జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు. ఏమి పని జరగదు. సోలార్ ఫ్లేమ్ ఉన్న కారణం వల్ల ఏదైతే నేచర్లో ఏ వస్తువు అయితే బ్యాలెన్స్డ్ ఉంటుందో యాక్చువల్లీ అది సూర్యుడు నుండే జరుగుతుంది. సూర్యుడు ఏం చేస్తూ ఉంటారు? మనం ఎప్పుడైతే సూర్యుడి లోపలికి వెళ్ళాలి అని సైన్స్ వాళ్ళు ప్రయోగం చేస్తూ ఉన్నారో, న్యూక్లియర్ ఫ్యూజన్ ఏదైతే చేస్తూ ఉన్నారో, ఈ యొక్క ఫ్యూజన్ అని ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది డ్యూటేరియం హీలియంలో కన్వర్ట్ అయిపోతుంది. ఇదేమవుతుంది? డ్యూటేరియం హీలియంలోకి కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ రెండు యొక్క యుటేరియం అంటుకుపోతూ ఉంటాయి, హీలియం లాగా అది తయారవుతూ ఉంటుంది. ఎప్పుడైతే డ్యూటేరియం క్లోజ్ కంబైన్డ్లోకి కంబైన్ అయిపోతూ ఉంటుందో, ఈ యొక్క కంబైన్ అవ్వటానికి తరువాత అది ఒక ఊర్జాలాగా బయటపడుతూ ఉంటుంది. ఆ టైం నుండి అదొక ఎనర్జీ లాగా బయటపడుతూ ఉంటుంది. ఈ ఎనర్జీ సూర్యుడి యొక్క కిరణాల్లాగా అవుతూ ఉంటుంది. అందుకే సూర్యుడి యొక్క కోర్ అంటే దూరంలో ఏదైతే ఊర్జా ఉందో సూర్యుడి దగ్గర నుండి అది 15 మిలియన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అని చెప్తూ ఉంటూ ఉంటారు. 15 మిలియన్స్ డిగ్రీ సెంటీగ్రేడ్. అదే సూర్యుడి లోపల సర్ఫేస్ లోపలికి వెళ్ళిపోతే అక్కడ 5000 డిగ్రీ ఇంకా ఎక్కువే అవ్వచ్చు. ఏదైతే ఊర్జాగా అవుతూ ఉందో దాని లోపల యుటేరియం న్యూక్లియస్ ఏదైతే ఉన్నదో న్యూట్రాన్ అండ్ ప్రోటాన్ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి? న్యూట్రాన్ ప్రోటాన్లోకి కన్వర్ట్ అయిపోతుంది. న్యూట్రాన్ ఆటోమేటిక్గా ప్రోటాన్లోకి కన్వర్ట్ అవ్వటంతో కొంత ఊర్జాను బయటికి తీసుకొని వస్తుంది, ఒక ఎనర్జీ లాగా క్రియేట్ అవుతుంది. ఆ యొక్క ఊర్జా అక్కడ millions of millions, trillions of trillions న్యూట్రాన్లుగా తయారవుతుంది. ఇలా millions millions trillions trillions neutron proton contribution అయిపోతే, ఈ విధంగా కన్వర్ట్ అయిపోతే ఆ ఊర్జాగా తయారై దాని నుండి బయటికి వస్తూ ఉంది. ఇదే ఫేలా ఇదే సోలార్ ఫ్లేయర్స్ లాగా అవుతూ ఉంటుంది. దీని యొక్క అర్థం ఇదే. ఇక్కడ డిటర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంటుంది, డిస్టర్బెన్స్ కూడా అయిపోతూ ఉంటుంది. దీని లోపల వైజ్ అనగా మీరు దీనికి అర్థం కాలేదు చాలామందికి అనుకుంటున్నాను. వైజ్ తమ లోపలకి రావటం లేదు అంటూ ఉన్నారు. అనంతుబాయ్ అంటూ ఉన్నారు, అందుకునే కావున్స్ బాపూజీ ఏలియన్స్ కూడా సూర్యుడు లోపలికి ప్రవేశిస్తే ఏదో ఒకటి చేస్తారు అని, అంతేనా అంటూ ఉన్నారు. కొంచెం ఏదో ఒకటి చేస్తారు తప్పకుండా. ఏలియన్స్ అందరు అన్ని చోట్ల ప్రవేశిస్తున్నారు. ఏం చేస్తారు అంటే ఒక బ్యాలెన్స్ మరి మెయింటైన్ చేస్తూ ఉండవచ్చు. ఎలా బ్యాలెన్స్ అవుతుంది అంటే ప్రతి ఒక్క వస్తువుకి ఒక బ్యాలెన్సింగ్ ఉండదు, లేకపోతే క్రియేషన్ కానే కాదు కదా. సైన్స్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? సైన్స్ యొక్క కాన్సెప్ట్ ఇది కాదు. అన్ని వస్తువులు సైన్స్ వస్తువుల గురించి సైన్స్ మాట్లాడుతూ ఉంది. ఇదేమనుకుంటున్నారు? ఖాళీగా ఉన్న ఎనర్జీ మ్యాటర్ తోటి తయారైందని, పదార్థంతో తయారైంది అని. పదార్థంలో ఏమున్నాయి? అణువులు ఉన్నాయి. అణువుల్ని విచ్ఛిన్నం చేస్తే పరమాణువులు అవుతావు. ఎనర్జీ మ్యాటర్ నుండి తయారైనవే. ఇట్లాగా సిస్టమేటిక్గా ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ కూడా? ఈ సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ఏమన్నా తెలుసా? ఎందుకు హైడ్రోజన్ లోపల ఒక ప్రోటాను ఒకటే ఉంది, రెండు ఎందుకు లేవు? ఎందుకు డిసైడ్ ఇలా కావటం లేదు? ఎవరు డిసైడ్ చేశారు ఒక అణువు లోపల ఒకే ప్రోటాన్ ఉండాలి, ఒక హైడ్రోజనే ఉండాలి అని ఎవరు డిసైడ్ చేశారు? ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రోటాన్ అనేది ఒక మాస్ పదార్థము సంథింగ్ అనేది ఉంది. 1.67 నుండి ఇంటూ 10 దుర్ద్ పవర్ -27 కిలోగ్రామ్స్ ఏదైతే ఉన్నదో సుమారుగా, ఎవరు ఇలా ఫిక్స్ చేశారు ఇది ఇంతే ఉండాలి అని, దీనికి పదార్థం ఇంతే ఉండాలని? ఇది ఆలోచించాల్సిన విషయం, దీని గురించి రీసెర్చ్ చేయాల్సిన విషయం. కానీ సైన్స్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? But nature is like this అంటే మ్యాటర్ అంతా ఇలాగే ఉందనుకుంటున్నారు. వారి దగ్గర ఒకటే ఆన్సర్ ఉంది, somebody will create some disturbance inside time అని అంటూ ఉన్నారు.
ఏ విధంగా ఒక మూమెంట్లో నేను చెప్పాను కదా, 1 ట్రిలియన్ న్యూట్రాన్ ప్రోటాన్లో కన్వర్ట్ అవుతుంది అని. కరెక్టే. అంత ఊర్జా అది క్రియేట్ చేస్తూ ఉంది. ఎంత ఊర్జాను అంతే ఊర్జాను ఎంతైతే ఊర్జాను అది క్రియేట్ చేస్తుందో అంత ఊర్జా ఎనర్జీని బయటికి పంపిస్తుంది. ఆ ఊర్జాని ఉపయోగిస్తూ ఉన్నారు. ఎంతైతే బయటకు వస్తుందో అంత ఖతమైపోతుంది కదా. ఎనర్జీ బ్యాలెన్స్ ఎలా అవుతుంది? ఇప్పుడు నేను చెప్తున్నాను, 100 ట్రిలియన్ న్యూట్రాన్స్ సడన్లీ ప్రోటాన్ లాగా కన్వర్ట్ అవ్వటం, దాన్నే ఫ్లేయర్ అని సూర్యుడి నుండి బయటకు వస్తున్న ఆ వస్తువు ఫ్లేయర్స్ అని అంటూ ఉన్నారు. దీని గురించి అనంతబాయి ఇంకేమి మరి ఏలియన్స్ గురించి బాపూజీ చెప్పిన దాని గురించి కొన్ని విషయాలు జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా తెలుసుకోవాలి అని అన్నయ్య గారు కొన్ని పుస్తకాలు చదువుతూ రీసెర్చ్ చేస్తూ సైంటిఫిక్గా డీప్గా ఆధ్యాత్మికంగా కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి వారి ద్వారా కొన్ని విషయాలు ఇంకా తెలుసుకోవాలి అంటే మీరు మా ఛానల్ని కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. ఇది ఎవరికన్నా సైంటిఫిక్గా తెలియచేయాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కో మాస్టర్స్కో ఎవరికైనా మరి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.